Long live, long live.
Long live, long live,
Long live, long live.
Vasu long live.
ఉన్నాయి.
Positive
red కూడా ఒకటి.
అది చూడు చూడు.
మా బ్రెడ్
ఇక్కడ మళ్ళీ
ఉన్నా
పురస్కరించుకొని ఈ రోజు నిర్మల్ భవన్ లో మరి పాలు పంచుకోవడం జరిగింది. మరి వాసు అన్న గురించి చెప్పాలంటే ఒక పేరుకి పార్లమెంట్ వాణిజ్య విభాగమే కానీ యావత్ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అంటే పొదిలి వాసు అని అంటే అందరికీ సుపరిచితులు. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అంటే తెలియని వ్యక్తులు, తెలియని తెలుగుదేశ కార్యకర్త లేడు. అలాంటి పొదిలి వాసు అన్న ఇప్పటికీ ఎప్పటికీ కూడా నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలుగా లేదంటే పట్టు కొమ్మలుగా ఎవరైనా కార్యకర్తలు ఉన్నారు అంటే అందులో ఒకరుగా పొదిలి వాసు అన్న గారి గురించి మనం చెప్పుకోవచ్చు. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మరి మనకి జనరల్ గా ఒక వ్యక్తితో సాన్నిహిత్యం ఏర్పడితే గానీ ఆ వ్యక్తి ఏంటో మనకి తెలియని పరిస్థితి జనరల్ గా ఉంటుంది. ఆ నేపథ్యంలోనే కొంత ముందు నేనంటే ఏంటో తెలియక, లేదంటే నేనంటే అంత విషయం ఆ పరిజ్ఞానంలో లేక, లేకపోతే ఏదైనా కావచ్చు, నాతో ఆయన నాకు ఈ రోజు ఉన్న ఆప్యాయత ఆ రోజు నాకు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే గాని మరి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సోదరికి ఇవ్వాల్సిన స్థానం నాకు ఆ రోజు కలిగించలేదు. కానీ ఈ రోజు చూస్తే పొదిలి వాసు అన్న నిజంగా ఆయన శక్తి సామర్థ్యాలన్నీ కూడా నాతో పెట్టి ఈ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అండగా దండగా ఉండాలి, మాకు ఎప్పుడు ఆయన ఆశీర్వాదం ఇలాగే కంటిన్యూ అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీలో కరుడు కట్టిన తీవ్రవాదులు అని ఎవరైనా చెప్పుకోవాలి అని అంటే అందులో ప్రథమంగా పొదిలి వాసు అన్న ఉంటారు. ఆయనకి ఎప్పుడు ఇలాగే ఈ పార్టీ కూడా అండదండలు అందిస్తూ ఉంటుంది అని ఈ నేపథ్యంలో చెప్పుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి పిలిచిన పెద్దలందరికీ కూడా పేరు పేరు.
నిర్మల్ హృదయంలో మరి బ్రెడ్, అదేవిధంగా ఫ్రూట్స్ మరి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నగర మేయర్ సోదర సమానులు కోవెలమూడి రవీంద్ర గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా మరి పాల్గొన్నటువంటి గౌరవనీయురాలు సోదరిమణి మరి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు సత్తెనపల్లి మరి నియోజకవర్గ పూర్వ ఇన్ఛార్జి మరి అబ్బూరు మల్లి గారికి, అందరికి కూడా మరి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు జరుపుకుంటున్నటువంటి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన పొదిలి వాసుకి ఆయుష్, ఆరోగ్యం, మరి పార్టీలో కూడా ఉన్నతమైనటువంటి స్థానం భవిష్యత్తు దక్కాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు గౌరవనీయులు గల్లా మాధవి గారికి, అలానే గౌరవనీయులు కోవెలమూడి రవీంద్ర గారికి, మేయర్ గారికి, అలానే మా అత్యంత ఆప్తులు, మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన అప్పుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మా వెన్నా సాంబశివరెడ్డి అన్నయ్యకి, అలానే మా తెలుగు యువత నాయకులు, మాకు అన్నిటికీ నాకు మల్లన్నయ్య కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇవన్నీ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా కోసం వచ్చిన మా తోటి సహోదరులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలానే తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ, తెలుగుదేశం పార్టీలోనే ఉండి జెండా కప్పుకొని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన పాత్రిక మిత్రులకు కూడా.
గుంటూరు వాణిజ్యోగం ప్రధాన కార్యదర్శి పార్లమెంటు పొదిలి వాసు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడిలాగా పార్టీ పట్ల విధేయతతో నిత్యం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ ఏవైతే ఉన్నాయో కార్యక్రమాలను కూడా యాక్టివ్ చేస్తూ ఎవరైతే ప్రశ్నించాల్సి వచ్చిన టైంలో అది ఎవరినైనా సరే దమ్ముగా ధైర్యంగా ప్రశ్నించే నాయకుడు పొదిలి వాసు గారు. ఇలాంటి నాయకుడు తెలుగుదేశం పార్టీకి దొరకటం తెలుగుదేశం పార్టీకి ఒక ఆయువు పట్టుగా మేము భావిస్తాం. తెలుగుదేశం పార్టీలో ప్రతి నిత్యం కూడా నిత్యం శ్రమ పడుతూ ఒక అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ నిర్మల హృదయంలో కూడా ప్రతి నిత్యం కూడా ఈ నిర్మల హృదయంలో పేదలకి పళ్ళు పంపిణీ కార్యక్రమం చేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ జన్మదినం సందర్భంగా జరుపుకోవటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ పొదిలి వాసు గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.